Hi, welcome to our channel. ఈరోజు టాపిక్ ఏంటంటే, మెయిన్గా మనకి మే ఇరవై ఏడో తారీఖు నాడు ఎమ్మెల్సీ ఎలక్షన్ ఉంది. ఆ ఎమ్మెల్సీ ఎలక్షన్ కూడా బై ఎలక్షన్ అనమాట. మీ అందరికీ తెలిసిందే. ఈ ఎమ్మెల్సీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వ్యక్తిగా తీన్మార్ మల్లిగాడు, అటు బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా Enugula Rakesh Reddy and B J P party బలపరిచిన అభ్యర్థిగా ప్రేమేందర్ రెడ్డి, అలాగే కొంతమంది ఇండిపెండెన్స్ వ్యక్తులు కూడా ఇండిపెండెన్స్ పార్టిసిపేట్ చేస్తారు. మొత్తానికి ఇక్కడ మనం చూసినట్టయితే ఒకటే గుర్తుపెట్టుకోండి, నిరుద్యోగ గ్రాడ్యుయేట్స్ అంతా మీరు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఖమ్మం, వరంగల్, నల్గొండ జిల్లాలలోని పట్టభద్రులు అందరూ కూడా ఈ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అనేది పార్టీలకు సంబంధించింది కాదు, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇది పార్టీ గుర్తులపైన జరిగే ఎన్నిక అసలే కాదు. పార్టీ ఎన్నికలు పార్టీ సింబల్స్ పైన జరుగుతాయి. ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అనేది వ్యక్తి మీద జరిగే ఎన్నిక, ఒక వ్యక్తి పేరుతో జరుగుతుంది ఎన్నిక. ఇది వ్యక్తి పేరుతోని వ్యక్తి పర్సనాలిటీ మీద ఓటు పోలవుతుంది, అంతే తప్ప ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ప్రకటిస్తే ఏనుగుల రాకేష్ రెడ్డికి కారు గుర్తు రాదు, ఈ తీన్మార్ మల్లిగాని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటిస్తే చేయి గుర్తు రాదు. ఆడ కేవలము వారి పేరు మీదనే ఎలక్షన్స్ జరుగుతాయి. ఇది శాసన మండలికి సంబంధించిన ఎలక్షన్స్. దీనిలో మేధావి వర్గము కూర్చునే శాసన మండలికి సంబంధించింది. దానిలో ఈ ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ నిరుద్యోగుల అభ్యర్థులకు ప్రాతినిధ్యం వహించే ఒక ఎమ్మెల్సీని ఎన్నుకోవాలి. మన రిప్రజెంటేటివ్గా ఎవరినైతే మనం ఎన్నుకుంటామో వాడు రేపు శాసన మండలిలో మనకు రేవంత్ రెడ్డి రెండు లక్షల ఉద్యోగాలు ఈ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ వరకు చివరి వరకు పూర్తిగా ఇచ్చేస్తామన్నాడు, రెండు లక్షల ఉద్యోగాలు. దాని గురించి మాట్లాడే అభ్యర్థిని ఎన్నుకునే ఒక ఎన్నిక. మరి అలాంటి ఎన్నికలో ఈ తీన్మార్ మల్లిగాడు క్వాలిఫై అభ్యర్థ కానే కాదు. వాడు ముందుగా శాసన మండలిలో కూర్చున్న హక్కు లేదు వాడికి. వాడు ఎమ్మెల్సీగా నిల్చోవడానికి అర్హుడు కానే కాదు, వాడు అనర్హుడు. ఎందుకంటే మొన్నటి రోజున ఒక నకిరేకల్లు నియోజకవర్గంలో ఎమ్మెల్సీ సభలో మాట్లాడుతుండు. ఆ సభలో ఏం మాట్లాడుతుండంటే, నన్ను ప్రశ్నించే గొంతుకగా శాసన మండలికి పంపిస్తారా లేక శ్మశానానికి పంపిస్తారా అన్నాడు. ఇట్లా ఓటర్లను ప్రలోభపరిచేవిగాను ఓటర్లను బ్లాక్మెయిల్ చేసే మాటలు మాట్లాడడము కోడ కోడు ఎన్నికల కోడు మోడ్ ఆఫ్ ఎన్నికల్ సంబంధించింది దీన్ని మొత్తానికే కన్సిడర్ చేసి వాడిని బరిలో నుండి తప్పిస్తారన్నమాట. ఈ మనకు ఎన్నికల కోడ్ ఏం చెప్తుందంటే ఫస్ట్ ఓటర్ని బ్లాక్మెయిల్ చేయొద్దు, ఓటర్ని ఇబ్బంది పెట్టద్దు, నువ్వు ఓటు వేయమని అభ్యర్థించుకోవాలి తప్ప ఓటర్ని బ్లాక్మెయిల్ చేస్తే నీకున్న అభ్యర్థత్వం అనేది ఖచ్చితంగా క్యాన్సల్ అయిపోతుంది, నువ్వు బరిలో ఉండవు, నువ్వు లిస్టు నుండి నీ తీసేస్తారని చెప్పేసి మనకు రెండు వేల ఇరవై రెండు యొక్క ఎలక్షన్ కోడ్ అనేది మనకు చెబుతుంది. దాని ప్రకారమే ఇప్పుడు తీన్మార్ మల్లి గారిని ఎమ్మెల్సీ బరి నుండి తప్పించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ ప్రకారం వాడు శ్మశానానికి పంపుతారా నాకు ఓట్లు ఎత్తారా అంటే ఇక్కడ నిరుద్యోగ గ్రాడ్యుయేట్స్ని వాడు బ్లాక్మెయిల్ చేస్తుండు. ఆడి అప్పుడైతే బీఆర్ఎస్ పార్టీని బ్లాక్మెయిల్ చేసి వందల కోట్లు సంపాదించుకునే ఆ బుద్ధి మాదిరిగానే, ఆ స్వభావం మాదిరిగానే ఇప్పుడు కూడా ఎమ్మెల్సీ ఎన్నికల్లో నిరుద్యోగులను మరి నేను చచ్చిపోయి నన్ను శ్మశానానికి పంపిస్తారా అని చెప్పేసి బ్లాక్మెయిల్ చేస్తాడు. ఇది కరెక్ట్ కాదు. తీన్మార్ మల్లిగాడు first of all G O number forty six అభ్యర్థులుకి మోసం చేసిండు. ఎట్లా? తన స్టూడియోకి పిలిపించుకొని మిమ్మల్ని అందరినీ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ అనే విషయాన్ని రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి దా జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ అంశాన్ని మొత్తంగా తొలగించేసి జిల్లాల వైజ్గా పోస్టులు ఉంటాయి, అర్బన్ ఏరియాలు రూరల్ ఏరియాలకు ఎవరికి అన్యాయం జరగకుండా అందరికీ సమాంతరమైన న్యాయం జరిగే విధంగా జరుగుతుంది అని చెప్పేసి మాట్లాడింది ఆ రోజు పోలీసు ఉద్యోగ అభ్యర్థుల గురించి. కానీ ఇప్పుడు వాళ్ళకి ఏం చెప్తాడంటే నన్ను గెలిపియండి, నేను వెళ్ళి శాసన మండలిలో కూర్చొని రెండు లక్షల ఉద్యోగాల గురించి మాట్లాడతా అంటే నువ్వు అధికార పార్టీ తరపున గెలిచి అధికార పార్టీని క్వశ్చన్ ఇచ్చే మొగ నువ్వైతావా? రేవంత్ రెడ్డిని ముడ్డి మీద ఇంటికి పంపిస్తాడు నేను. అరే బచ్చగా, నీకు విలువే లేదు, నీకు అసలు గెలిచే అర్హత లేదు, అలాంటి నేను నేను నీకు ఎమ్మెల్సీ అవకాశం ఇస్తే నా పార్టీ నా నాయకత్వం మీదనే మాట్లాడతావారా అని చెప్పేసి మూతి పనులు ఇరుగో దుబ్బి బయటికి పంపిస్తాడు. ఇది పక్కన పెడితే ఇంకోడు వస్తుండండి, వాడే అశోక్ సార్ అనేటోడు. వాడు ఈ అశోక్ సార్ అనేటోడిని కూడా కాంగ్రెస్ పార్టీ పొంచి పోషిస్తుంది. ఆ అశోక్ సార్ అనేటోడు ఆ టైంలో జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ అభ్యర్థులందరినీ కూడా తీన్మార్ మల్లి గారిని స్టూడియోకి పంపించిండు. అదేవిధంగా బల్మూర్ వెంకట్ ఈ అశోక్ సార్ అనేటోడికి చాలా క్లోజ్ ఫ్రెండు. అప్పుడు బీఆర్ఎస్ పార్టీ కాలంలో డిస్ రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో జరగాల్సిన గ్రూప్ టూకి వాయిదా వేయడానికి వ్యూహాన్ని పథకాన్ని రచించి నాలుగు వేల నుంచి ఐదు వేల మంది పిల్లలతో భారీ ర్యాలీ అశోక్ నగర్లో నిర్వహించి నాంపల్లి బోర్డు నాంపల్లిలో ఉన్న టీఎస్పీఎస్సీ బోర్డుకు పట్టుకపోయి అప్పుడు గ్రూప్ టూను వాయిదా వేపిస్తే ఈ అశోక్ సార్ అనేటోడు ఉండేటోడు ఉండక కొద్దిగా శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తానని ఆనాటి ప్రభుత్వం వాడిని నైటు అరెస్టు చేస్తే వానికి సహాయం పడింది ఆ రోజు బల్మూరు వెంకటు, కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి.
అదే బల్మూరి వెంకటు ఇదే అశోక్ సార్ అనేటోనికి నిరాదీక్షలో కూర్చుంటే కాంగ్రెస్ పార్టీ తరపున వెళ్ళి చరబత్తు ఇచ్చి నిమ్మరసంనిచ్చి అతని దీక్ష విరమించిండు. కాబట్టి మిత్రులారా, తీన్మార్ మల్లన్న గెలవడం కోసము ఏవైతే ప్రభుత్వ వ్యతిరేకత ఓట్లు ఉంటాయో అవన్నీ కూడా అశోక్ సార్కు పడాలి. ఈ అశోక్ సార్కు వ్యతిరేకత ఓట్లు పడితే సానుకూల ఓట్లతోని తీన్మార్ మల్లిగాడు గెలిచి శాసన మండలికి పోతాడని చెప్పేసి వీళ్ళు ఉపాయాన్ని బండి ఈ తీన్మార్ మల్లిగానికి అనుకూలంగా ఎవరు ఉంటారంటే ఈ అశోక్ సార్ అంటోడు ఉంటాడని చెప్పేసి అశోక్ సార్ గారిని పట్టుకొచ్చి శాసన మండలి అభ్యర్థిగా నిల్చోబెట్టింది కాంగ్రెస్ పార్టీ. అది కూడా రేవంత్ రెడ్డి వ్యూహమే. ఈ రేవంత్ రెడ్డి ఇచ్చిన ప్యాకేజీలకు ఆశపడే ఈ అశోక్ సార్ అనేటోడు ఈ రోజున మాట్లాడుతాడు. ఈ అశోక్ సార్ అంటోని నమ్మకండి. అశోక్ సార్ అనేటోడు ఏ పెద్దగా ఓట్లు పట్టకరాలేడు. వాడు వాడు పట్టకొచ్చేటి ఒక పదివేల లోపే ఓటాయి. ఆ పదివేల ఓట్లు కూడా మన ప్రాంతీయ పార్టీ తరపున నిలిచిన వాళ్ళకి వేయండి. ఎందుకు నేను అంటున్నానంటే రాష్ట్రంలో ఎవరు అన్నా అనకపోయినా ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ఏ, బీజేపీ కాదు. బీఆర్ఎస్ పార్టీలో ప్రతిపక్షత హోదా ఉంది కాబట్టి ఈ ప్రతిపక్ష పార్టీకి నిలబడినోనికి మనం ఎమ్మెల్సీగా గెలిపిస్తే రేపు రెండు లక్షల ఉద్యోగాల కోసము, అదే విధముగా జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ అభ్యర్థుల బాగు కోసము, అదే విధముగా జాబ్ క్యాలెండర్ అవసరం తెలియజేయడం కోసము, అదే విధముగా మనకు ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగ నియామకాల పట్టికలలో హర్జెంటల్ వర్టికల్లో ఉన్న లోపాలను కుశలనంగా అమలుపరిచే విధానం కూడా ఈ బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి గెలిచే ఎమ్మెల్సీ పైనే ఆధారపడి ఉంటుంది. వాళ్ళైతేనే శాసన మండలిలో మాట్లాడగలుగుతారు. ఈ తీన్మార్ మల్లిగాడు మాట్లాడు, ఈ అశోక్ సార్ గాడు మాట్లాడాడు, ఈ ప్రేమేందర్ రెడ్డి మాట్లాడు, ఎవడు మాట్లాడడు. మాట్లాడేది కేవలం ప్రాంతీయ పార్టీకి వెళ్ళి గెలిచినోరే మాట్లాడతారు. మిత్రులారా, నేను చెప్తున్నా, అశోక్ సార్ గారిని నమ్మకండి. వాడు పెద్ద న్యాయవంచకుడు. వాడు కేవలము నిరుద్యోగుల పేరు చెప్పుకొని బ్రతకటోడు అశోక్ సార్ గాడు. జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ అభ్యర్థులను మోసం చేస్తుండు అశోక్ సార్ గాడు. తీన్మార్ మల్లిగాడు జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ అభ్యర్థులను మోసం చేసిండు. అదేవిధంగా రేవంత్ రెడ్డిని బ్లాక్మెయిల్ చేసి టికెట్ సంపాదించుకున్నాడు. అదేవిధంగా నల్గొండ జిల్లా కోమటిరెడ్డి వెంకటరెడ్డిని బ్లాక్మెయిల్ చేసిండు, టికెట్ సంపాదించుకున్నాడు. ఆడు పతిత్తు లేక కోటి యాభై లక్షల రూపాయలు ప్రభుత్వానికైనా ఆస్తులు రాసించినా అన్నాడు. ప్రభుత్వానికి కోటి యాభై లక్షల రూపాయలు నువ్వు రాసిచ్చినప్పుడు ప్రభుత్వానికి నువ్వు IT ఎంత కట్టినవు, నీ IT returns ఎంత, నువ్వు కట్టిన పన్నులు ఎన్ని అనేది కూడా చూపించాల్సిన అవసరం ఉన్నది. మరి నీవు ప్రభుత్వాన్ని ఏనాడు బ్లాక్మెయిల్ చేయలే బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని అని చెప్పేసి మాట్లాడుతున్నావు. మరి నువ్వు ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేయండి, నీకు అన్ని వందల అన్ని కేసులు ఎట్లా నీ మీద పడ్డాయి? నీ మీద ఉన్న నూట ఇరవై ఏడు కేసులల్లా అన్నీ కూడా నువ్వు బ్లాక్మెయిల్ చేసిన కేసులే. నువ్వు ఏనాడన్నా నిరుద్యోగుల కోసము నిరాహారదీక్షణ చేసినావా తీన్మార్ మల్లి చింతపండు నవీన్? నువ్వు జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ అభ్యర్థుల కోసం ఎక్కడన్నా జీ నిరాదీక్షలో కూర్చున్నావా? నువ్వు ఎక్కడన్నా రిప్రజెంటేషన్ ఇచ్చినావా? నువ్వు సీఎంను కలిసి ఈ జీవో నెంబర్ అభ్యర్థులను పట్టుకోపోయి సార్ వీళ్ళ పరిస్థితి ఇట్లున్నది, దీని కారణంగా గ్రామీణ జిల్లా పోలీసు అభ్యర్థులు చాలా నష్టపోతుర్రని రిప్రజెంటేషన్ ఇచ్చినావా తీన్మార్ మల్లి? అలాంటిది ఇయ్యలే కదా. అలానే గ్రూప్ టూలో పోస్టు పెంచాలని ఏనాడన్నా రేవంత్ రెడ్డికి నువ్వు లేఖ రాసినావా తీన్మార్ మల్లి? అదేం లేదు కదా. గ్రూప్ వన్లో మరి పోస్టు పెంచాలి, అరవై పోస్టు సరిపోవని చెప్పేసి ఎప్పుడైనా నువ్వు రేవంత్ రెడ్డితో మాట్లాడినావా? అది లేదే. అన్నీ కూడా తీన్మార్ మల్లిగాడు కేవలము వాని హోదా వాని పలుకుబడి ఉపయోగించుకొని ఎమ్మెల్సీ టికెట్ తెచ్చుకొని కేవలం శాసన మండలిలో కూర్చోవాలని ఒక షోకుతో పోతున్నాడు తప్ప తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగుల పక్షాన కాదు. అరవై లక్షల మంది టీఎస్పీఎస్సీ దగ్గర రిజిస్ట్రేషన్ చేయించుకుంటే యాక్టివ్లో యాక్టివ్లో ఉన్న నిరుద్యోగులు ఎంత తెలుసా? అక్షరాల ముప్పై లక్షల మంది తెలంగాణలో. తెలంగాణ నాలుగున్నర కోట్ల జనాభాల ముప్పై లక్షల మంది నిరుద్యోగులు ఉంటే ఆ ముప్పై లక్షల మంది నిరుద్యోగుల తప్పున తరపున క్యూ న్యూస్లో ఎప్పుడైనా తీన్మార్ మల్లిగాడు మాట్లాడిండా? మీరు చెప్పండి. అదే ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రులల్లా నాలుగు లక్షల అరవై వేల ఓట్లు ఉన్నాయి నిరుద్యోగులు. ఈ నాలుగు లక్షల ఓట్ల నిరుద్యోగులల్లా ఫార్టీ సిక్స్ జీవో నెంబర్ అభ్యర్థులకు న్యాయం చేసిండా? ఏనాడైనా ఎస్ఐ కానిస్టేబుల్ ఉద్యోగ అభ్యర్థులకు హైట్ పెంచాడు, హైట్ పెంచితే ఈ హైట్ తగ్గించని తీన్మార్ మల్లిగాడు మాట్లాడిండా?
గెలిచి అసెంబ్లీకి పోవన్నా ఓడి శ్మశానానికి పోవన్నా మీరే డిసైడ్ చేసుకోవాల్సిందిగా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్న సోదరులారా.
మాట్లాడలే.
గెలిచి అసెంబ్లీకి పోవన్నా ఓడి శ్మశానానికి పోవన్నా మీరే డిసైడ్ చేసుకోవాల్సిందిగా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్న సోదరులారా.
కాబట్టి ఇక్కడ ఏంటంటే నిరుద్యోగ అభ్యర్థులారా, మీరందరూ కూడా మీ ఓటును ఫస్ట్ ప్రాధాన్యత ఎవరికో వేసి సెకండ్ ప్రాధాన్యత మళ్ళీ గానికి ఎత్తామని అనుకోకండి. మళ్ళీ గానికి ఫస్ట్ ప్రాధాన్యత ఇవ్వకండి, సెకండ్ ప్రాధాన్యత ఇవ్వకండి, మూడో ప్రాధాన్యత ఇవ్వకండి. వానికి ఇస్తే మీరు ఐదో ప్రాధాన్యతనో ఆరో ప్రాధాన్యతనో ఇచ్చేయండి. మొదటి ప్రాధాన్యతనైతే బీఆర్ఎస్కి ఇవ్వండి, రెండో ప్రాధాన్యతను కూడా ఎవడో ఇండిపెండెంట్ అభ్యర్థికి ఇవ్వండి, బక్క జడ్సన్ అసొంటోళ్ళకి ఇవ్వండి. బక్క జడ్సన్ అసొంటోళ్ళకు సెకండ్ ప్రాధాన్యత ఇవ్వండి. లేకపోతే బక్క జడ్సన్కి ఫస్ట్ ప్రాధాన్యత ఇచ్చి సెకండ్ ప్రాధాన్యత ఏనుగుల రాకేష్ రెడ్డికి ఇవ్వండి. అంతేగా అంతే తప్ప ఇటు అశోక్ సార్ గానికి ఇవ్వకండి, మళ్ళీ గానికి ఇవ్వకండి, అటు ప్రేమేందర్ రెడ్డికి ఇవ్వకండి. ఇస్తే ఏమవుతుందంటే ఈ దొంగలే మళ్ళీ గెలిచే ఛాన్స్ అధికంగా ఉన్నది. కాబట్టి మిత్రులారా, ప్రతిరోజు ఏదో ఒక వీడియో ద్వారా మీ ముందుకు రావడం జరుగుతుంది. ఖచ్చితంగా ఎమ్మెల్సీ ఎలక్షన్లల్లా తీన్మార్ మల్లి కానీ ఒడగొట్టేంత వరకు మనము ఇలానే వానిలోని లోపాలు, వాడు చేసిన మోసాలు ప్రజలకు తెలియజేయాలని వీడియోల ద్వారా ప్రతి ఒక్కరు తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you, thank you so much.